జయ గురుదేవ. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. ప్రియ Guru ఆత్మీయ బంధువులారా, ఈరోజు మన వీడియో మన సత్సంగం లోపట శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్యస్వామి వారి యొక్క మూడు ముఖ్యమైన ప్రదేశాలను, అతను తలిచిన దేవుళ్ళను, అతనే నారాయణ స్వరూపుడు కదా, ఈరోజు మళ్ళీ ఒకసారి చర్చించుకోవడం జరుగుతుంది. అయితే స్వామివారు ఎప్పుడు కూడా ఎక్కువగా ముగ్గురు దేవుళ్ళను పేర్లు తలిచేవారు. నెల్లూరు రంగనాయక, తిరువల్లూరు వీరరాఘవ రెండవది, మూడవది కంచి వరదరాజ స్వామి. అత్యంతంగా ఈ మూడు క్షేత్రాలను దర్శించుండు. ఈ ముగ్గురు దగ్గరికి పోయి అతను మాట్లాడుకోవడం జరిగింది. అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడు కాబట్టి ఎప్పుడు.